వినాయక చవితి ఉత్సవాలను డీజేలో నృత్యాలకు అనుమతులు లేవు ఆన్లైన్ లో అప్లై చేసినా మేం పరిశీలించాకే అనుమతులు ప్రశాంత వాతావరణంలో వినాయక చవితి వేడుకలు జరుపుకోవాలి సిఎస్ శ్రీనివాసరెడ్డి వెల్లడి వినాయక చవితి ఉత్సవాలలో డీజే సౌండ్ సిస్టమ్ నృత్యాలకు అనుమతులు లేవని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంత వాతావరణంలో ప్రజలు పండుగ జరుపుకోవాలని బుచ్చి సిఎ శ్రీనివాసన్ రెడ్డి సూచించారు వినాయక చవితి ఉత్సవాల అనుమతులపై ఆయన మంగళవారం సిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు సందర్భంగా మాట్లాడుతూ గణేష్ ఉత్సవ కమిటీ డాట్ నెట్ ద్వారా ఇప్పటి వరకు పట్టణంలో నూట యాభై మంది అప్లై చేశారని వీటిలో డెబ్బై మంది ఇంకా రావాల్సి ఉందన్నారు ఆన్లైన్ ద్వారా అప్లై చేసిన వారు పోలీస్ స్టేషన్ కు వచ్చి వెరిఫికేషన్ చేసుకోవాలన్నారు అప్లై చేసిన తాము పరిశీలించి ఎన్ఓసీ ఇవ్వడం జరుగుతుందని అందులో క్యూఆర్ కోడ్ ఉంటుందని ఆ క్యూఆర్ కోడ్ ఏర్పాటు చేసిన బొమ్మ వద్ద ఉంచుకోవాలన్నారు అలాగే ఉత్సవ కమిటీ సభ్యుల్ని ముందస్తుగా బైండ్ చేసుకోవడం జరుగుతుందని ఉత్సవ కమిటీ వారు మండపాలు ఏర్పాటు చేసేటప్పుడు విద్యుత్ తీగలు లేని విధంగా చూసుకొని ఏర్పాటు చేయాలన్నారు విగ్రహం వద్ద పూజలు నిర్వహించేటప్పుడు కమిటీ సభ్యుల పర్యవేక్షణ ఉండాలన్నారు అలాగే రాత్రి సమయాలలో బొమ్మ వద్ద ఎవరో ఒకరు నిద్రించే విధంగా చెరడు చేపట్టాలన్నారు నిమజ్జనం రోజు ఎలాంటి ట్రాఫిక్ కంతరాయం లేకుండా చూసుకోవాలన్నారు నిమజ్జనకు గట్టి బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు ప్రజలందరూ ప్రశాంతంగా సంతోషాలతో పండుగ జరుపుకోవాలని అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఎస్ఐ సంతోష్ రెడ్డి సిబ్బంది పాల్గొన్నారు బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అట్లాగే ముందు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడానికి కారణం వినాయక చవితి సందర్భంగా గ్రామాల్లో ప్రజలందరూ కూడా సంతోషంగా వినాయక చవితి జరుపుకోవాలని ఎటువంటి గొడవలకి తావు లేకుండా అందరూ కూడా ప్రశాంతంగా వినాయక చవితి నిమజ్జనం వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను అట్లాగే ఈ వినాయక చవితికి సంబంధించి మాకు ఇప్పటి వరకు వీళ్ళు ఆన్లైన్లో ఈ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే వెబ్సైట్లో వాళ్ళు పెట్టుకున్నది నూట యాభై అప్లికేషన్ల వరకు పెట్టారు ఆ పెట్టిన వాళ్ళందరూ కూడా దాంట్లో వెబ్సైట్లో అప్లై చేస్తే సరిపోతుంది అనుకుంటున్నారు వాళ్ళు తర్వాత దానికి సంబంధించి ఇక్కడికి రావాలి పోలీస్ స్టేషన్కి వాళ్ళు అప్లోడ్ చేసిన దాన్ని అన్నీ మేము యాక్సెప్ట్ చేస్తే వాళ్ళకి ఎన్ఓసి అనేది వస్తుంది ఆ ఎన్ఓసి ద్వారా వాళ్ళ క్యూఆర్ కోడ్ అనేది ఒకటి వస్తే ఆ క్యూఆర్ కోడ్ అనేది వాళ్ళ మండపం దగ్గర అది స్టిక్ చేసి ఉంచుకుంటేనే పర్మనెంట్గా లైసెన్స్ వాళ్ళు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినట్టు అన్నమాట మిగతా అన్ని కూడా పర్మిషన్ లేనట్టు కాబట్టి ఎవరైతే ఇంకా డెబ్బై డెబ్బై ఐదు వరకు మన దగ్గరికి రావాల్సింది పోలీస్ స్టేషన్కి వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి వాళ్ళు దాంట్లో ఏదైతే ఫిలప్ చేస్తారో కరెక్ట్గా ఫిలప్ చేస్తారా లేదా అవన్నీ మేము వెరిఫై చేసి మళ్ళీ ఆ ప్లేస్కి వెళ్ళి ఆ ప్లేస్ అంతా కరెక్ట్గా ఉందా లేదా అనేది రోడ్కి రోడ్కేమన్నా అది అబ్స్ట్రక్షన్గా ఉందా అది విగ్రహం ఎత్తేంత ఎక్కడ పెట్టారు అది ఏ రూట్లో నిమజ్జనం చేస్తారు ఏ డేట్లో చేస్తారు ఇట్లా ఇవన్నీ కూడా మేము పరిశీలించిన తర్వాత దానికి ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుంది ఆ ఎన్ఓసి ద్వారా వాళ్ళకి క్యూఆర్ కోడ్ అనేది ఒకటి వస్తుంది ఆ క్యూఆర్ కోడ్ వాళ్ళు అక్కడ పెట్టుకోవాల్సి ఉంటుంది కంపల్సరీ ఈ వినాయక చవితి విగ్రహం పెట్టే వాళ్ళు వినాయక చవితికి ఆ మండపాల నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ స్టేషన్లో బైండ్ ఓవర్ చేయించుకుంటాము ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేదాని గురించి వాళ్ళు కూడా ఈ నిమజ్జనం అయ్యేదానికి పోలీసు వారికి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాము అట్లాగే ఈ నిమజ్జనం విగ్రహం పెట్టే దగ్గర ఎక్కడ కూడా కరెంటు తీగలు కానీ ఇట్లాంటి ఉండే దగ్గర ఎవరు కూడా పెట్టకూడదు అట్లాగే వాళ్ళు విగ్రహం పెట్టే దగ్గర నైట్ రాత్రి ఒకళ్ళు విధిగా పడుకోవాలి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ వాళ్ళు పడుకోవాలి అట్లాగే ఈ విగ్రహం దగ్గర ఈ ఎక్కడైతే విగ్రహాలు పెట్టే దగ్గర విలేజెస్లో ఎక్కడ కూడా డీజేస్ కానీ అట్లాగే లౌడ్ స్పీకర్లు పెట్టేదానికి కానీ అశ్లీ నృత్యాలు చేసేదానికి కానీ వాటికి పర్మిషన్స్ లేవు కాబట్టి అందరూ కూడా సహకరించి ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటున్నాము అట్లాగే మార్నింగ్ ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు వాళ్ళు పూజలు చేసేటప్పుడు కానీ వాళ్ళు వాలంటీర్స్ ఎవరు ఉంటారో వాళ్ళందరూ కూడా అక్కడ ఉండి వాళ్ళు ట్రాఫిక్ ఇబ్బంది ఏమైనా ఉంటే ఇబ్బంది లేకుండా చూసుకోవాలి ప్రతి విగ్రహం దగ్గర ఇప్పుడు ఇన్ని నూట యాభై విగ్రహాలు ఇప్పుడు దాకా వాళ్ళు చేశారు ఇంకో డెబ్బై మంది అది డౌన్లోడ్ చేసుకొని క్యూఆర్ కోడ్ తీసుకోవాల్సింది ఇన్ని విగ్రహాల దగ్గర పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయటంటే కష్టం కాబట్టి వాళ్ళు వాలంటీర్స్ని పెట్టుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను అట్లాగే నిమజ్జనం అయ్యేది కూడా ఒకటో రోజు నుండి ఫస్ట్ రోజు మూడో రోజు ఎన్ని ఐదో రోజు ఎన్ని ఏడో రోజు ఎన్ని అనేది ఈ నూట యాభై విగ్రహాలకు సంబంధించి మొత్తం పూర్తయితే ఇప్పుడు ఈ మొత్తం దానికి సంబంధించి ఏ రోజు ఏ విగ్రహాలు నిమజ్జనం అయ్యేది అనేది మనకు లిస్ట్ కూడా వస్తుంది కాబట్టి దానికి బందోబస్తు కూడా వేసుకోవటం జరుగుతుంది అట్లాగే ఈ మనం ఈ ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా కూడా అందరూ రోడ్ల మీద అట్లా పెట్టకుండా పక్కకు పెట్టుకోవాలి అందరూ కూడా ముఖ్యంగా అందరికీ వినపం ఏంటంటే గణేష్ విగ్రహాలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా పోలీసు వారికి సహకరించాలా మా సూచనలు పాటించి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉచ్చిరెడ్డిపాలెంలో గణేష్ ఉత్సవాలు అంతా కూడా ప్రశాంతంగా జరిగే ప్రశాంత వాతావరణంలో జరిగేట్లు సహకరించాలని చెప్పి అందరికీ మనం చేసుకున్నాం థ్యాంక్ యూ